One month group అంతా కష్టపడి రెడీ చేసిన project ని నేను మళ్ళీ డిస్మెంటిల్ చేసి రన్ అయితే లేదా అని చెక్ చేద్దాం అనుకున్నా. ఒక వైర్ దగ్గర ప్రాబ్లం వచ్చింది. రేపే లాస్ట్ సబ్మిషన్ డేట్. రేపు రివ్యూకి వెళ్ళబోతే జీరో గ్రూప్ మొత్తం. నైట్ 12 దాకా కూర్చుని అసలు రన్ కావట్ల project ఇది. గుడ్ మార్నింగ్ గైస్, ఇంకా నా వల్ల కాలేదు రన్ చేయడం. చెప్పేసి ఫోన్ చేసి అదే పని ఫోన్ చేస్తున్నా, ఎక్కడ ఉన్నారు ఎక్కడ ఉన్నారు అని.
కట్టాలి ఇప్పుడు మాకు 70,000 కట్టాలి.
ఎలాగోలా మా project మొత్తం డిస్మెంటిల్ చేసాం. మా దోస్తు కూడా ఫస్ట్ ఫోటో తీసుకు పెట్టుకున్నాడు. దాన్ని బట్టి మళ్ళీ మొత్తం అరేంజ్ చేశాడు. దగ్గర దగ్గర ఒక గంట సేపు వర్క్ చేసి దానికి ఎలాగోలా రన్ చేసాం. ఇంకా టెస్టింగ్ చేస్తున్నాం. టెస్టింగ్ కూడా సక్సెస్ అయింది. ఇంకా ఐఏఎస్ ప్రిపేర్ అయినట్టు ప్రిపేర్ అవుతున్నాం, సార్ ఏ క్వశ్చన్ అడుగుతాడని. అయితే ముందే స్లిప్ లో రాసుకున్నాడు ఏం ప్రిపేర్ అవ్వాలని.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
Sai Venkat, can you explain this project?
నీ ప్లాన్ ఏంటి, నీ స్కీమ్స్ ఏంటి?
Actually, this is Arduino Uno ultrasonic sensor which is used for measuring water depth, and this is our code.
Okay, nice, thank you.
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా?
Guide దగ్గరికి వెళ్ళాలని లేదు, బట్ వెళ్ళబోదు జీరో అందరికి. ఇంకా వెళ్ళాల్సిందే తప్పదు. చిన్నగా వెళ్తున్నాం. ఇంకా వీళ్ళు చూడండి, నువ్వు పోరా నువ్వు పోరా అంటుండు ఫస్ట్. మా guide అయితే మా project చూసి ఇంప్రెస్ అయ్యారు. So happy.
Hi friends.